వెళ్తే రీజనల్ రింగ్ రోడ్ ప్రగతిపై రోజువారీ సమీక్ష చేయాలని ముఖ్యమంత్రి revanth reddy ఉన్నతాధికారులను ఆదేశించారు. భూసేకరణ, ఇతర విషయాలపై ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం తనకు అందజేయాలన్నారు. ఆర్ఆర్ఆర్ ప్రగతిపై రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి revanth reddy సమీక్ష నిర్వహించారు. త్రిబులార్ ఉత్తర భాగంలో భూసేకరణ పనులకు సంబంధించిన వివరాలను అధికారులు ముఖ్యమంత్రికి తెలిపారు. సీఎస్తో పాటు మౌలిక వసతులు, ప్రాజెక్టుల సలహాదారు శ్రీనివాసరాజు, ముఖ్యమంత్రి ఓఎండి షానవాజ్ కాసిం, ఆయా జిల్లా కలెక్టర్లు, are and B ఉన్నతాధికారులతో వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి ఎప్పటికప్పుడు పనుల పురోగతిని అందులో అప్డేట్ చేయాలని సూచించారు. ఒక సమీక్ష సమావేశానికి మరో సమీక్ష సమావేశానికి మధ్య కాలంలో పురోగతి తప్పనిసరిగా ఉండాలని ముఖ్యమంత్రి ఆదేశించారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం బస్వాపూర్లో ప్రాథమిక ఆరోగ్య ఉప కేంద్రం ప్రారంభోత్సవం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. బస్వాపూర్ పల్లె దవాఖానా ప్రారంభించుకున్నందుకు అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఆరోగ్యమే మహాభాగ్యం, అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే డాక్టర్ల సలహాలు పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Mikkilineni Manu Chowdary, D M H O, Koheda primary health centre doctor Nimra, Baswapur ఉప కేంద్రం సాత్విక, ఇతర మండల అధికారులు పాల్గొన్నారు. చెరువుల పొల్యూషన్పై చెరువులకు అధికారులతో కలిసి కాంగ్రెస్ సీనియర్ నేత జగ్గారెడ్డి పరిశీలించారు. చెరువులో పొల్యూషన్ పెరిగిపోవడంతో చేపలు చనిపోతున్నాయంటూ అధికారులకు మొరపెట్టుకున్నారు స్థానిక మత్స్యకారులు. చెరువుల్లో గుర్రపు డెక్క పెరిగిపోవడంతో చేపలకి ఆక్సిజన్ అందట్లేదని జగ్గారెడ్డికి వివరించారు. సమస్యలను వెంటనే జిల్లా కలెక్టర్ దగ్గరకు తీసుకువెళ్లి సాధ్యమైనంత త్వరగా సమస్య పరిష్కారానికి చర్యలు చేపట్టాలని జగ్గారెడ్డి అధికారులను కోరారు. ఐదు లక్షల చేప పిల్లల్ని వేస్తే ఇప్పటిదాకా దాదాపు రెండు లక్షల చేప పిల్లలు చనిపోయాయని, దానిపై వెంటనే అంచనా వేసి మత్స్యకారులకు నష్టపరిహారం అందజేయాలని ఆయన కోరారు.
మీ పని మీరు చేయండి, ఇక మీరు అడగండి. ఇక్కడ ఇంకా వేరే డిపార్ట్మెంట్ ఎవరున్నారు? ఇంకా ఇప్పుడు హెచ్ఎండి డిపార్ట్మెంట్కు మేము అడిగినాము, అది వదిలేయండి. ఇక ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఇక్కడ దానికి సంబంధించిన అధికారులు మీరు అందరూ ఉన్న డిపార్ట్మెంట్లలో మీ రిపోర్టు మీ కన్సర్న్ డిపార్ట్మెంట్లకు ఇమీడియట్ ఇచ్చుకుంటూ కాపీ మా ఆఫీస్కి ఇచ్చేసాడు.
ఈ కింది బజార్ చెరువు, మహబూబ్ సాగర్ చెరువు, ఈ చెరువు మీద దాదాపు నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై ఎకరాల ఎకరాల భూమిలో నీళ్లు నిల్వ ఉంటాయి ఇక్కడ. ఇది చాలా పెద్ద చెరువు. దీని కింద వ్యవసాయం కూడా కొనసాగుతుంది. టౌన్కి సంబంధించిన గ్రౌండ్ వాటర్ కూడా ఇది చెరువులో నీళ్లు ముంచుకపోయి తాగేటోళ్ళు ఆ కాలంలో. అది చెరువు. ఇది చెరువు నీళ్లు తాగుకు తాగే కాలము తాగుకుంటే ఈ చెరువు మీద బెస్తోళ్ళు చేపలు పట్టుకొని బతుకుతుర్రి.
సాకలోళ్ళు బట్టలు ఉతికి బతుకుతుర్రు. మన ఎవరో ఇళ్ళలో చనిపోతే మంగళలు వచ్చి ఈడనే సాగు చేసేటోళ్ళు. ఇదంతా దురదృష్టం. రాత్రి దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల చేప పిల్లలను వీళ్ళు బెస్తోళ్ళు వదిలి, చేపలన్నీ వదిలి దీని మీద వాళ్ళ జీవనోపాధి, బెస్తోళ్ళంతా ఆ కుటుంబాలన్నీ దీని మీదనే డిపెండ్ అయ్యి ఉన్నాయి. కొన్ని ఏండ్ల నుంచి ఇది పొల్యూషన్ అయిపోయింది. సంగారెడ్డి ఎంటైర్ టౌన్ నీళ్ళంతా ఇక్కడికి వస్తున్నాయి. ఏం చేయలేని పరిస్థితి అయిపోయింది. నేను మొన్న మొన్న ముఖ్యమంత్రి revanth reddy గారికి ఈ మహబూబ్ సాగర్ చెరువు గురించి నేను మళ్ళీ సెకండ్ తర్వాత చెప్తాను. ముఖ్యమంత్రి గారికి ఆల్రెడీ revanth reddy గారికి ఇచ్చిన కన్సల్ట్ ఆఫీసర్స్, హెచ్ఎండి అధికారులు, ఇరిగేషన్ అధికారులు, హెచ్ఎండి దానకిషోర్ గారు కానివ్వండి, సి హెచ్ఎండి సి గారితో కూడా మాట్లాడినా ఇవన్నీ నడుస్తున్నాయి. ఇప్పుడు చెరువులు చచ్చిపోయినా వీళ్ళకి జీవనోపాధి, బెస్తలో జీవనోపాధి బంద్ అయిపోయింది. ఇక ఇప్పుడు వీళ్ళ కడుపుకి మీద దెబ్బ పడ్డట్టే. వీళ్ళ జీవనోపాధి ఇదే, ఇక వేరేదేం లేదు వీళ్ళకి బెస్తోళ్ళకి సంగారెడ్డిలో. కాబట్టి ఈరోజు తక్షణమే నేను వాళ్ళ అన్నంగా బెస్తోళ్ళు అంతా చెప్పంగానే, సంగారెడ్డి బెస్తోళ్ళు అంతా చెప్పంగానే.
గుమ్మడిదల నియోజకవర్గంలో పురాతన ఆలయాల పునరుద్ధరణకు సంపూర్ణ సహకారం అందిస్తున్నామని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు. మండల కేంద్రమైన గుడిదల గ్రామంలో శ్రీ కళ్యాణ సీతారామస్వామి దేవాలయం పునరుద్ధరణ పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. పటాన్చెరు నియోజకవర్గంలో కుల మతాలకు అతీతంగా పరమత సహనాన్ని పెంపొందిస్తున్నామని తెలిపారు. గత పది సంవత్సరాల కాలంలో నియోజకవర్గ వ్యాప్తంగా సొంత నిధులతో రెండు వందలకు పైగా దేవాలయాలు నిర్మించడంతో పాటు వందకు పైగా మసీదులు, చర్చిలు నిర్మించి ప్రతి ఒక్కరిలో దైవ చింతనను పెంపొందించామని తెలిపారు. తెలంగాణ తల్లి విగ్రహం పెడితే క్రెడిట్ కాంగ్రెస్కి పోతుందని కేటీఆర్ చిల్లర ఎత్తుగడ వేస్తున్నారని గిరిజన కార్పొరేటర్ చైర్మన్ బెల్లయ్య నాయక్ అన్నారు. రాజీవ్ గాంధీ విగ్రహం పెడతాం, ఎవరు అడ్డుకుంటారో చూస్తామన్నారు. దేశాపతి శ్రీనివాస్ కేసీఆర్కు అడ్వైజర్గా ఉండి తెలంగాణ తల్లి విగ్రహం ఎందుకు పెట్టించలేదని ఆయన ప్రశ్నించారు.
కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారి నాయకత్వంలో రాష్ట్ర సెక్రటేరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలనే నిర్ణయం జూన్ రెండో తారీఖు నాడు తీసుకోవడం జరిగింది. తీసుకోవడమే కాదు, తెలంగాణ తల్లి ఎట్లా ఉండాలనేటటువంటి విషయంలో కూడా చర్చించడం జరిగింది. తెలంగాణ మట్టి మనుషుల వాసనతోని, మట్టి మనుషులు తెలంగాణ ప్రజల జీవన చిత్రాన్ని ప్రతిబింబిందే తెలంగాణ తల్లిని విగ్రహాన్ని తయారు చేయడం కోసం ఆల్రెడీ దానికి సంబంధించినటువంటి కార్యాచరణకు ప్రభుత్వం ఆదేశించింది. నిన్న స్వయాన ముఖ్యమంత్రి గారే, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు సెక్రటేరియట్ లోపట ఎక్కడ పెట్టాలనే స్థలానికి సంబంధించి కూడా అధికారులు చెప్పిన తర్వాత పోయి పరిశీలించి వాళ్ళు ఇచ్చినటువంటి డిఫరెంట్ మోడల్స్ను కూడా స్టడీ చేసి దాన్ని ఏర్పాటు చేయడం కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే కేటీఆర్ గారు మొన్న తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే ప్లేస్ లో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెడుతున్నారని చెప్పి డైవర్ట్ చేసేటటువంటి ఒక టాక్టిక్స్ మొదలుపెట్టాడు. కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహాన్ని గౌరవప్రదమైనటువంటి స్థానంలో మరింత ఉన్నతిని పెంచేటటువంటి పద్ధతిలో పెట్టాలనేటటువంటి నిర్ణయం తీసుకున్నది. క్రెడిట్ ఎక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి పోతుందో అని చెప్పి ఇష్యూస్ను డైవర్ట్ చేయడం కోసం రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తెలంగాణ తల్లి విగ్రహం పెట్టే దగ్గర పెడుతుండ్రనే ఒక తప్పుడు ప్రచారాన్ని పూనుకున్నాడు. ఇది కేటీఆర్ చేసినటువంటి చిల్లర ఎత్తుగడ. ఈ చిల్లర ఎత్తుగడలో కొంతమంది మేధావుల పేరు మీద ఒక ఉత్తరం వచ్చింది నిన్న సాయంత్రం. ఇదంతా జరుగుతూ ఉంటే దాంట్లో నాకు తెలిసి కొంతమంది మేధావులు ఉన్నారు.
తెలంగాణలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలపై తెలంగాణ బీజేపీ కీలక నిర్ణయం ప్రకటించింది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని చోట్ల నుంచి బీజేపీ పోటీ చేయనున్నట్టు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి ప్రకటించారు. సికింద్రాబాద్లో జరిగిన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమ సమావేశంలో కిషన్ రెడ్డి పాల్గొన్నారు. తెలంగాణలో బీజేపీ యాభై లక్షల సభ్యత్వాలను లక్ష్యంగా పెట్టుకుందన్నారు. వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ అధికారంలోకి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ఆర్థిక సంక్షోభంలో పడిపోయిందన్నారు. రుణమాఫీ విషయంలో ప్రభుత్వం రైతులను మోసం చేసిందని ఫైర్ అయ్యారు.
రెండు వేల పద్నాలుగులో అయినటువంటి సభ్యత్వము ఈ సంవత్సరంతో పూర్తవుతుంది. అందుకే పది సంవత్సరాల కాలపరిమితి పూర్తయింది కాబట్టి ఎవ్రీ టెన్ ఇయర్స్ సభ్యులుగా చేరినటువంటి వాళ్ళు మళ్ళీ అఫీషియల్గా లేటెస్ట్ అప్డేట్తో పాటు రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. దేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు కూడా ఫ్రెష్గా మళ్ళీ సభ్యత్వము పార్టీలో రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. తెలంగాణకు లాభం జరుగుతుందనే ఉద్దేశంతో తెలంగాణ కోసం పోరాటం చేశాం. ఆ తర్వాత టీఆర్ఎస్ అధికారంలో ఉండాలి అని చెప్పి టీఆర్ఎస్ పార్టీకి రెండుసార్లు పట్టం కట్టారు. స్థానిక ఎన్నికల్లో కూడా ఆ పార్టీ కోటేశారు. కానీ పది సంవత్సరాలుగా కేసీఆర్ ఆయన కుటుంబ సంగతి చూసుకున్నాడు తప్ప తెలంగాణ ప్రజల సంగతి చూసుకోలేదు. ఇటీవల జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అనేక రకాల హామీలు ఇస్తే నమ్మి కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలకు అనుకూలంగా తెలంగాణ ప్రజలు ఓటేశారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు నాలుగు నాలుగు వందల పైచీలకు హామీలు ఇచ్చారు, అనేక రకాల డిక్లరేషన్ చేశారు. మరి ఏ ఒక్కటి కూడా ఈరోజు చిత్తశుద్ధితో అమలు చేసేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్రంలో కూడా ప్రజలు ఈ రెండు పార్టీల పట్ల విసిగిపోయి ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఖచ్చితంగా అన్ని గ్రామాలలో కూడా మా పార్టీ తరఫున అభ్యర్థులు పోటీ చేస్తారు. ఆ దిశలోనే రానున్న రోజుల్లో తెలంగాణలో ఒక బలమైనటువంటి శక్తిగా ఎదగడం కోసం తప్పకుండా ముందుంటాం.
వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుపై ఏర్పాటైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఢిల్లీలో తొలి భేటీ కానుంది. ఈ జేపీసీ భేటీలో బీజేపీ నేత ఎంపీ డీకే అరుణ పాల్గొననున్నారు. తెలంగాణ నుంచి జేపీసీ సభ్యురాలుగా ఎంపీ డీకే అరుణ ఎన్నికయ్యారు. వక్ఫ్ బోర్డు బిల్లులో సవరణలు, ఆవశ్యకత, లోపాలు, రాష్ట్రాల వారీగా వక్ఫ్ భూముల వివరాలు, పర్యవసానాలపై కీలకంగా చర్చించే అవకాశం ఉంది.
జలమండలి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా మయాంక్ మిట్టల్ బాధ్యతలు స్వీకరించారు. నారాయణపేట జిల్లా అదనపు కలెక్టర్గా పనిచేస్తున్న ఆయన్ను రాష్ట్ర ప్రభుత్వం వాటర్ బోర్డుకు ఈడీగా బదిలీ చేసింది. ఈ నేపథ్యంలోనే ఆయన ఖైరతాబాద్లోని ప్రధాన కార్యాలయంలో బాధ్యతలు చేపట్టారు. అంతకుముందు ఎండీ అశోక్ రెడ్డిని ఆయన ఛాంబర్లో మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఎండీ ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు. జలమండలి ఉన్నతాధికారులు, ఉద్యోగులు సైతం నూతన ఈడీకి పుష్పగుచ్చాలతో స్వాగతం పలికారు. మయాంక్ మిట్టల్ ఐఏఎస్ రెండు వేల ఇరవైకి బ్యాచ్కి చెందిన అధికారి. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ప్రవేశపెట్టిన దళిత బంధు పథకం అమలులో అక్రమాలకు పాల్పడిన అధికారులపై విచారణ జరిపించాలని పలువురు దళిత మహిళలు రాష్ట్ర మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేశారు.
నాగర్ కర్నూలు జిల్లా చారకొండ మండలంలో పైలట్ ప్రాజెక్టుకు ప్రవేశపెట్టిన దళిత బంధు పథకంలో లబ్ధిదారుల నుండి S C corporation executive director Ram Lal Naik కమిషన్లు తీసుకొని అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. నిజమైన లబ్ధిదారులకు కాకుండా తనకు కమిషన్లు ఇచ్చిన వారికి పథకాన్ని అందజేశారని తెలిపారు. రామ్లాల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్గా గత పదేళ్లుగా అక్కడే తిష్టవేసి అనేక అవినీతి అక్రమాలకు పాల్పడ్డారని ఆరోపించారు. ఎస్సీ హాస్టళ్లకు విడుదలయ్యే నిధులను కూడా స్వాహా చేస్తున్నారన్నారు.
నాగర్ కర్నూలు జిల్లా S C S C corporation E D E D executive రామ్లాల్పై complaint ఇవ్వడం జరిగింది. ఇవ్వడానికి వచ్చాము మేము ఇక్కడికి. ఆయన గత పది సంవత్సరాల నుంచి ఒక్కటే పోస్ట్లో ఉండడానికి కారణమైంది. ఆల్రెడీ ప్రిన్సిపల్ సెక్రటరీ కూడా పెడితే కూడా దానికి కూడా లేదు. ఆయన వంద కోట్లు దళిత బంధు పైన వంద కోట్లకు పైగా వంద కోట్లకు పైగా స్కామ్ జరిగింది. దానిపైన కూడా విచారణ జరపాలి. ఎస్సీ ఎస్టీ హాస్టల్స్ కూడా వచ్చిన మెటీరియల్ మొత్తం సహా ఆయననే చేస్తున్నాడు. ఆయనకి మరి పది సంవత్సరాలలో ఇన్ని వందల కోట్ల ఆస్తులు ఎక్కడ వచ్చినాయి, ఎక్కడ ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి, ఎక్కడ పెట్రోల్ బంకులు ఉన్నాయి, ఇవన్నిటికీ విచారణ జరపాలి. ఏసీబీ విచారణ జరిపించాలని కోరుకుంటున్నాము. ఈయన పే ఏది చేసినా కానీ నాకేం పట్టలేదు, నాకేం తెలియదు, నన్ను ఎవడు ఏం చేయలేదు అన్న ఒక ఉద్దేశంతో ఉన్నాడు. మరి అవన్నీ చూసుకుంటే ముందు వేస్తే మాత్రం చాలా ఆయనకి చాలా ఇబ్బంది అవుతుంది. పోను పోను ఇవన్నిటికీ ఆయన విచారణకి హాజరై అవన్నీ అన్నీ ముందుకు వచ్చి ఆయన అన్ని సబ్జెక్ట్స్కి క్లారిటీ ఇస్తే బాగుంటుంది. లేకపోతే దీన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్ళడానికి కూడా మేము రెడీగా ఉన్నాము. దళిత బంధు దళిత బంధు వచ్చేసి దాదాపు అది ఎవరికి వచ్చింది ఎవరికి రాలే కాదు. వాడు ఒకడు పాపం లేనోడు దళిత బంధు గవర్నమెంట్ లాస్ట్ గత లాస్ట్ తెలంగాణ ప్రభుత్వంలో ఏ దళిత బంధు అని.
అమ్మాయిలు, మహిళల భద్రత కోసం సీఎం revanth reddy మార్చి పన్నెండున టీసేఫ్ అనే యాప్ను లాంచ్ చేశారు. ఇప్పటి వరకు పదిహేను వేలకు మందికి పైగా మహిళలు ఈ యాప్ని డౌన్లోడ్ చేసుకున్నారు. మహిళల ప్రయాణ సమయంలో, పని ప్రాంతాల్లో వారి భద్రత కోసం ఈ యాప్ పనిచేస్తుంది. అపాయంలో ఉన్న మహిళలను గుర్తించి వెంటనే పోలీసులు ఆ ప్రాంతానికి చేరుకునే ఈ యాప్ పనిచేస్తుంది. స్మార్ట్ ఫోన్లో కాకుండా సాధారణ ఫోన్ల ద్వారా కూడా టీ సేఫ్ పనిచేస్తుంది. మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉన్న ఈ యాప్ను అభినందిస్తూ హీరో మాధవన్ టీ సేఫ్ ప్రచార వీడియోను తన Twitter లో పోస్ట్ చేశారు.
ఎక్కడి వరకు వెళ్తున్నావు బేటా?
విద్యానగర్ వరకు వెళ్ళాలా ఆంటీ?
నేను అటువైపే వెళ్తున్నాను. నా కారు ఇప్పుడు నన్ను పికప్ చేసుకోవడానికి వస్తుంది. నీకు అభ్యంతరం లేకపోతే నాతో రావచ్చు.
అయ్యో పర్లేదు ఆంటీ, నేను వెళ్తాను. Thank you.
అంటే లిఫ్ట్ వద్దనుకుంటున్నావా? ఎందుకంటే బాగా లేట్ అయింది కదా.
Okay aunty.
Welcome to Dial one hundred Telangana Police. Press one for emergency. We hope you are safe. Press one if you are safe. Press two if you are not safe. Thank you for confirming your safety. Please enter your four-digit secret passcode to verify the trip. Thank you for confirming your safety. Your passcode has been verified. Your trip is under monitoring.
Secunderabad cantonment ఏరియాలో నివాస గృహాల బోర్వెల్స్కు డిజిటల్ నీటి మీటర్లు ఏర్పాటు చేయాలనే ప్రతిపాదన రద్దు చేస్తూ కేంద్ర రక్షణ శాఖ ఆగస్టు పన్నెండున గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయడం పట్ల సిపిఎం నగర కమిటీ హర్షం వ్యక్తం చేసింది. పబ్లిక్ నోటీస్ ద్వారా గత ఏడాది కంటోన్మెంట్ అధికారులు తెలిపారు. కంటోన్మెంట్ ప్రజానికం దీన్ని తీవ్రంగా వ్యతిరేకించిందని శ్రీనివాస్ అన్నారు.
కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా అన్ని కంటోన్మెంట్ బోర్డు పరిధుల్లో బోర్వెల్స్ని నియంత్రించడం కోసం కొత్త గైడ్లైన్స్ని తీసుకొచ్చింది. గత ఏడాది గైడ్లైన్స్ను జారీ చేస్తూ అన్ని కంటోన్మెంట్ బోర్డు పరిధుల్లో అక్కడుండే నివాస గృహాలు కానీ, కమర్షియల్ ఏరియాస్ కానీ, మిలిటరీ ఏరియాస్ కానీ అక్కడుండే ప్రతి బోర్వెల్ని కూడా రిజిస్ట్రేషన్ చేయాలి, వాటికి డిజిటల్ మీటర్లు పెట్టాలి. డిజిటల్ మీటర్లు పెట్టిన తర్వాత ఎంత నీటిని వాడుకుంటున్నారో దానికి లెక్క కట్టి దానికి డబ్బులు చెల్లించే పద్ధతులు, డబ్బులు వసూలు చేసే పద్ధతులు గైడ్ లైన్స్ ఇచ్చారు. ఈ గైడ్ లైన్స్ని ఆధారంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ బోర్డులో దీని మీద ఒక పబ్లిక్ నోటీస్ వేసి ప్రజల యొక్క అబ్జెక్షన్స్ తీసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా సిపిఎం దాన్ని అభ్యంతరం తెలియజేస్తూ కంటోన్మెంట్ బోర్డు పరిధిలో తాగడానికి నీటి సరిగ్గా సక్రమంగా సరఫరా చేయకపోగా బోర్వెల్ వేసుకొని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బోర్ వేసుకొని ఆ బోర్ వాటర్ వాడుకుంటున్న జనం మీద ఈ రకంగా నీటి మీటర్లు పెట్టుకోమని, నీటి మీటర్కి దాదాపు రెండు వేల రూపాయల దాకా ఖర్చు అవుతుంది. బోర్ వేసుకోవడానికి భారీగా ఖర్చు అవుతుంది. మళ్ళీ పెట్టుకున్న బోర్లోంచి వాటర్ వాడుకున్నందుకు ప్రతి కిలో లీటర్కి మూడు రూపాయల చొప్పున ఛార్జీ చెల్లించాలని చెప్పి ఆ గైడ్ లైన్స్ చెప్పడం జరిగింది. ఒకవేళ మీటర్ పెట్టుకోకపోయినా, రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినా దాని మీద ఐదు వేల రూపాయల పెనాల్టీ వేస్తామని చెప్పి గైడ్ లైన్స్లో చెప్పడం జరిగింది. అంటే ఒకవైపు నీటి సరఫరా చేయము, కానీ బోర్ వేసుకొని ఆ బోర్ నీటిని వాడుకుంటే బోర్ నీటి కూడా డిజిటల్ మీటరు, దాని మీద చెల్లింపులు, ఛార్జీలు వేయడం అనేది ఏ రకం కూడా సమంజసం కాదు, అసంబద్ధమైన నిర్ణయం ఇది.
మణికొండ చిత్రపురి కాలనీలో రెండవ రోజు విల్లాల కూల్చివేతల పర్వం కొనసాగుతుంది. రంగంలోకి దిగిన మణికొండ టౌన్ ప్లానింగ్ అధికారులు మణికొండ మున్సిపల్ కమిషనర్ ఆదేశాల మేరకు విల్లాల కూల్చివేతలు చేపట్టారు. ఎన్ఫోర్స్మెంట్ అధికారులు స్థానిక పోలీస్ బందోబస్తుతో కూల్చివేతలు చేపట్టారు. అక్రమ నిర్మాణాలపై ఇటు టౌన్ ప్లానింగ్ అటు హైడ్రా అధికారులు కొరడా జుల్పిస్తున్నారు. కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన నిర్మాణాలను నేలపట్టం చేసి యజమానుల గుండెల్లో రైలు పరిగెట్టిస్తున్నారు అధికారులు. అక్రమ నిర్మాణాలపై అధికారులు సీరియస్గా వ్యవహరిస్తున్నారు.
ఐడీఏ బొల్లారం పట్టణంలోని ఐడీఏ కాలనీలో పదిహేను రోజుల క్రితం అర్ధరాత్రి ఒక్కసారిగా ఘాటు వాసనలు వచ్చాయి. సమస్య తెలుసుకునేందుకు కాలనీ వాసులు పెద్ద ఎత్తున పరిశ్రమల వద్దకు చేరి ఆందోళన చేశారు. సమస్యలు తమది కాదంటే తమది కాదని యాజమాన్యాలు చేతులెత్తేశాయి. పీసీబీ అధికారులకు ఫిర్యాదు చేసినా ఎలాంటి ఫలితం లేదు. పీసీబీతో పాటు టోల్ ఫ్రీ నెంబర్కు నిత్యం అనేక ఫిర్యాదులు వస్తున్నాయి. ఇందులో లిఖిత పూర్వకంతో పాటు ఆన్లైన్ ద్వారా చేసే ఫిర్యాదులు ఉంటున్నాయి. వీటిని అధికారులు సమీక్షించడంతో పాటు పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నం చేయడం లేదు. విషవాయువులతో పారిశ్రామిక ప్రాంతంలోని ప్రజల ఆరోగ్య సమస్యలతో సతమతమవుతున్నారు. సమస్యపై ఇకనైనా పీసీబీ అధికారులు దృష్టి సారించాలని ప్రజలు కోరుతున్నారు.
వర్షం పడ్డ మూడు రోజుల నుంచి కంపెనీల నుంచి గడ్డపోతారం అయ్యమ్మ చెర్లకు, అయ్యమ్మ చెర్ల నుంచి కిష్టాపల్లి మల్లెం చెర్లకు రావడం జరిగింది. ఆ చెరువు వెనుక నీళ్లు వారడం వల్ల ఈ బర్రెలన్నీ పోయి అక్కడ గడ్డి తిని నీళ్లు తాగినందుకు ఇప్పటి వరకు పన్నెండు పశువులు చనిపోయినాయి. ఒక్కొక్కటి గేదె కనీసంలో రెండు లక్షలు మూడు లక్షల రూపాయల గేదెలు. అది కూడా విచిత్రం ఏంటంటే ఒకే కుటుంబంలో ఒకరిదే మనిషికోటి మనిషికోటి లేకుండే వాళ్ళు ముగ్గురు ఉపాధి కోసం బర్రెలు తెచ్చుకొని పాలు పిండుకొని కంపెనీలు అమ్ముకొని బతుకుతున్నారు. దాని మీద స్థానిక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు రామచంద్రపురం వాళ్ళకి ఎన్నిసార్లు విన్నవించినా కంపెనీలకు తొత్తులు అసలు కాలుష్యం పెరగడానికి కూడా కాలుష్య నియంత్రణ మండలి కారణమే. అది దీన్ని తప్పించి ఇక మాకు గత్యంతరం లేక కేంద్ర కార్యాలయానికి వచ్చారు. ఇక్కడ సరైన స్పందన దొరకలేదు. అయినా మేము ఇప్పుడు మేము ఎంఎస్ని కలిస్తే ఆయన సీసీని కలిసి సిఈని కల్పించిండు, తప్పకుండా న్యాయం చేస్తున్నాను. వచ్చే వారంలో మీటింగ్ పెట్టి టాస్క్ ఫోర్స్ మీటింగ్ పెట్టి కంపెనీలు పిలిచి మమ్మల్ని పిలిచి న్యాయం చేస్తామన్నారు. ఏది ఏమైనా ఇది ఉద్యమం అంతం కాదు, ఇది ఆరంభం. ఈ రోజు నుంచి కంపెనీలను ఉండాలి, మేమని ఉండాలి. కంపెనీ వాళ్ళు చాలా డబ్బులు వెదజల్లి కంపెనీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కొని మమ్మల్ని నాశనం చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ మీద ఏదైనా సరే, దేనికైనా సరే, ఎన్ని దాడులైనా సరే, ఏమైనా సరే తెగించి కొట్లాడతాము. పోయేది ఏం లేదు. తప్పకుండా వాళ్ళని ఉండాలి, మిమ్మల్ని ఉండాలి. అది నెరవేరకు మీ ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే ఇది ప్రభుత్వ పరంగా కాలుష్య నియంత్రణ మండలి హెడ్ ఆఫీస్కి వచ్చింది. ఇప్పుడు మినిస్టర్ కూడా కొండా సురేఖ ఫారెస్ట్ మినిస్టర్ గారు, ఆమె దృష్టి కూడా మీరు దయచేసి తీసుకుపోండి, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోండి.
జూబ్లీహిల్స్లో ప్రముఖ చిత్రకారుడు వాసు ఆర్ట్స్ గ్యాలరీని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు మంత్రి సీతక్క. ఆదిలాబాద్ జిల్లాకు చెందిన వాసు ఎంతో మంది ప్రముఖుల చిత్రాలను గీశారు. తన కుంచె ద్వారా చిత్రాలకు ప్రాణం పోశారు. సీతక్క భారీ పెయింటింగ్ బహుకరించారు వాసు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఒకప్పుడు అడవుల జిల్లా, ఆదివాసుల జిల్లా, వెనుకబడ్డ ప్రాంతమైనటువంటి ఆదిలాబాద్ జిల్లా మరి నూతనంగా ఉన్నటువంటి మంచిర్యాల జిల్లా నుంచి ఈ ఒదిగి ఎదిగినటువంటి మా వాసు సోదరుడు గారు ఎంతో మంది మరి గొప్ప గొప్ప నేతల యొక్క ముఖ చిత్రాలను చిత్రీకరించి, అంటే పెయింటింగ్ రూపంలో వేయడమే కాకుండా మరి వివిధ రూపాలలో తనకు నచ్చినటువంటి పెయింటింగ్స్ కూడా వేసి ఈరోజు మారుమూల పల్లెల నుంచి హైదరాబాద్ నడిబొడ్డున ఇంత పెద్ద ఫోటో గ్యాలరీ ఏర్పాటు చేసి, అంటే పెయింటింగ్ షాప్ ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ ఆహ్వానించి ఈరోజు ఓపెనింగ్ చేస్తున్నందుకు మాకు చాలా సంతోషం. ఇవాళ ఎక్కడి నుంచైనా మన కళను నిరూపించుకోవచ్చు, మనకుండేటువంటి నైపుణ్యాన్ని, టాలెంట్ ను అని చెప్పడానికి ఒక నిదర్శనంగా ఈరోజు వాసు గారి యొక్క పెయింటింగ్స్ ఉన్నాయి. మా ఇంట్లో ప్రతిదీ కూడా వాసు గారు వేసి ఇచ్చినటువంటి పెయింటింగ్సే. మరి లీడర్ల ఫోటోలు కావచ్చు, లేదా నచ్చినటువంటి ఆ మహనీయుల ఫొటోస్ కావచ్చు, అన్ని కూడా. కాబట్టి మాకు ఏది ఫోటో పలానాది కావాలంటే వాసన్నకు ఫోన్ చేస్తే ఫోటో వస్తుంది. అది ఉట్టి పడితే జీవం ఉట్టి పడుతుంది, అందులో మనల్ని మనం చూసుకున్నట్టుగా ఉంటది. కాబట్టి అంత గొప్ప ఛాయాచిత్రాలు పెయింటింగ్ చేసి మనందరికీ మంచి ఆనందాన్ని ఇస్తున్నటువంటి సోదరుడు. అంత బెస్ట్, అంత మంచిగా జరగాలి, మనసు మంచితనం, అదే విధంగా మీ యొక్క ఎదుగుదలకు ఇవన్నీ కూడా కారణం.